GVTV news Hyderabad. Koti Isamiya Bazar VPG ground ప్రపంచంలో అతిపెద్ద ఈకో ఫ్రెండ్లీ 72 అడుగుల దుర్గామాత విగ్రహం శ్రీ నవదుర్గ నవరాత్రి ఉత్సవ సమితి ఫౌండర్ అండ్ ఆర్గనైజర్ గులాబ్ శ్రీనివాస్ గంగపుత్ర సేవారత్న అవార్డు విన్నర్ ఆధ్వర్యంలో High Range Book of World Records award winner 2014, 2019, 2021, 2022, 2023 మరియు 2024. అక్టోబర్ 4 శనివారం సాయంత్రం దుర్గామాత నిమజ్జనం ఉంటుందని, అందులో అందరూ పాల్గొనాలని నిర్వాహకులు తెలిపారు.
జై బోలో దుర్గా మాత కీ శ్రీ నవదుర్గ నవరాత్రి ఉత్సవ సమితి, ఇస్లామియా బజార్, విక్టోరియా ప్లేగ్రౌండ్ ఆపోజిట్, సాయిబాబా టెంపుల్ ఎదురుగా గత 26 సంవత్సరాల నుంచి అమ్మవారిని పెట్టడం జరిగింది.
జై.
ఈసారి దుర్గాదేవి వారాహి మాత అవతారము. సో నిన్న దసరా చాలా కన్నుల పండుగ జరిగింది. అందరికీ దసరా శుభాకాంక్షలు. మరియు ప్రతి సంవత్సరము ఇక్కడ ఓన్లీ మట్టి, గడ్డి, కలకత్తా నుంచి వచ్చిన ఫినిషింగ్ మట్టితోనే, ఓన్లీ వాటర్ పెయింట్స్తోని ఈసారి 72 అడుగుల అమ్మవారిని పెట్టడం జరిగింది. సో దీనికి మనకు ప్రత్యేకత ఏంటంటే 0%ల ఈకో ఫ్రెండ్లీ, ఒక 0% కూడా మనకు కెమికల్ లేకుండా ఇక్కడ అమ్మవారు పెట్టడం జరుగుతుంది. సో ఈ అమ్మవారికి ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం ప్రత్యేక రూపము, ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. సో మనకు మన తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ చాలా వరల్డ్ బిగ్గెస్ట్ దుర్గామాతగా పేరుగాంచిన దుర్గామాత ఇక్కడ. సో మనకి ఏంటంటే మనకు 5 times High Range Book of World Record కూడా 2019, 21, 22, 23, 24లో కూడా మనకు అవార్డు రావడము జరిగింది. ఎందుకంటే ఓన్లీ మట్టితోనే, గడ్డితోనే ఇంత పెద్ద విగ్రహము ప్రపంచంలోనే ఎక్కడ లేకుండా మనమే ఇక్కడ ఇస్లామియా బజార్ కోటిలో పెడుతున్నందుకు మన గుర్తింపుగా 5 సార్లు అవార్డు రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ యొక్క ప్రత్యేకత ఏంటంటే మన దసరా నవరాత్రులు రోజులు ప్రత్యేక పూజలు, ప్రత్యేకంగా ప్రసాదాలు, మరియు అమ్మవారి శారీ చాలా సెంటిమెంటు. నిన్న అమ్మవారి శారీస్ కూడా ఆక్షన్లో చాలా మంది పోటా పోటీగా పాల్గొన్నారు దసరా. మళ్ళీ నిమజ్జనం రోజు కూడా అమ్మవారి శారీస్ ఆక్షన్ ఉంటాయి. మరియు చాలా మంది భక్తులు, మేము కొంత టైం సమయం ఉండదు మాకు, లక్కీ మన ఆక్షన్లో పాల్గొనలేకపోతున్నాం కాబట్టి, సో వాళ్ళ గురించి కూడా భక్తులందరికీ 101 తీసుకొని మనకు భక్తులకు కూడా ఈ అమ్మవారి శారీస్ కూడా 9 శారీస్ లక్కీ డ్రా కూడా పెట్టడం జరిగింది. సో మన దగ్గర ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు మరియు ప్రసాద తీర్థ ప్రసాదాలు అన్నీ చాలా రోజు రోజుకు ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. ఈ అమ్మవారు ఊరేగింపు వచ్చేసి రేపు 4వ తారీఖు శనివారము చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ అమ్మవారు ఊరేగింపు ఉంటుంది. చిన్న అమ్మవారు వచ్చేసి ఇక్కడ మన ఇసామియా బజార్ ఏరియాలో పెద్ద అమ్మవారు ఇంతకుముందు 60 అడుగులు 55 అడుగులు ఉన్నప్పుడు ఇలా తిప్పుకొని తెచ్చి ఇక్కడ నిమజ్జనం చేస్తుండే. 10 సంవత్సరాల నుంచి ఈ 2 ఇయర్స్ నుంచి ఇక్కడే పెట్టడము, మరి ఇక్కడనే పూజించడము, మరి ఇక్కడే నిమజ్జనం చేయడము. సో దానివల్ల మన చిన్న అమ్మవారిని అలాగే ఊరేగింపించి 4 గంటలకు ఇక్కడ నుంచి ప్రొసెషన్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత 7-8 ఓ క్లాక్ మన అమ్మవారి దగ్గర ఇక్కడ ప్రత్యేక పూజలు తిరుపతి నుంచి వేద పండితులు తిరుపతి నుంచి, మన శ్రీశైలం నుంచి, మన విజయవాడ కనక దుర్గమ్మ టెంపుల్ నుంచి వచ్చి ప్రత్యేక పూజలు, ప్రత్యేక హారతీలు మరియు కాశీ నుంచి తెచ్చిన వాటర్తోని అమ్మవారికి అభిషేకము, పాలాభిషేకము చేసి దాని ద్వారా అభిషేకం తర్వాత మహా నిమజ్జనం కూడా ఉంటుంది. ఈ నిమజ్జనంతో పాటు చాలా మంది భక్తులకు ఇక్కడ వచ్చి ప్రత్యేకంగా చూడడం ఎంతో ఆసక్తిగా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన రోజుకు అమ్మవారిని దాదాపు 50,000 మంది భక్తులు వచ్చి దర్శించుకోవడం జరిగింది. సో ఆ నిమజ్జనం కూడా అంతకన్నా ఎక్కువ వస్తారు కాబట్టి ప్రత్యేక department, police department, GHMC department, traffic ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మీ ఛానల్ ద్వారా కూడా నేను కోరుతున్నాను.